అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కులట, రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. ఈ కథ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? నీ భార్య మహాపతివ్రత అనుకుంటున్నావు గామోలు, నీ మొహం ఎరక్క మునుపది నా దగ్గరికి ముప్పై మూడు సార్లు వచ్చింది కాదనమను. సంతకం లేదు. అతను సావధానంగా ఉత్తరం చించేసి దీర్ఘాలోచనలో పడ్డాడు. ఇది ఎవరికీ జరగరాని అనుభవం. మామూలు మనిషి దీన్ని తట్టుకోలేడు, పిచ్చివాడైపోతాడు. తను పిచ్చివాడై పోరాదు. ఆ ఉత్తరంలో ఉన్న విషయం నిజమే అయ్యి ఉండవచ్చు. నిజమని నమ్మే కర్తవ్యం ఆలోచించాలి. అది రాసినవాడు తన మీద ప్రేమ చేత రాయలేదు, తన భార్య మీద తన మీద కూడా పగ తీర్చుకునేటందుకు రాశాడు. అంతవరకు తను తన భార్య ఒకే పక్షం. తను తన భార్యను చాలా గాఢంగా ప్రేమించాడు. తను ఎరిగినంతలో ఏ భర్త భార్యకివ్వనంత స్వేచ్ఛ ఇచ్చాడు. అది దుర్వినియోగపరిచి ఆమె తన్నెప్పుడూ చులకనగా చూడలేదు. ఆమె తనను ప్రేమించింది. ప్రేమించని మనిషి తనకేసి అలా చూడలేదు. సంవత్సరం నుంచి కాపురం చేస్తున్నా తమ ప్రణయం మెరుపు మాయలేదు. తన మీద ప్రేమ లేకపోతే తను కనిపించగానే పువ్వు వికసించినట్టుగా ఎట్లా వికసిస్తుంది? తనని చూసుకుని అంత ఎందుకు గర్విస్తుంది? తను అది వరకు పెళ్లి కాక పూర్వం తనకన్నా నాలుగేళ్లు పెద్దదైన ఆడదాన్ని ఎరుగును. తను ప్రణయానుభవం పొంది ఉండటం లాభించింది. తన భార్య కూడా అంతేనేమో. ఈ విషయం తన భార్యతో చర్చించాలా వద్దా? తను ఏ చర్య తీసుకోకపోతే ఆ ఉత్తరం రాసినవాడు ఊరుకుంటాడా? కులట అని దేశమంతటా చాటుతాడు. కులటను పెట్టుకుని కాపురం చేస్తున్న అపఖ్యాతి భరించడం తనకు అసంభవం. ఇటువంటి భార్య మరొకటి తనకు దొరకదు. ఆ ఉత్తరం రాసిన వాడి ఓర్వలేని తనానికి తను అనుభవించే శిక్ష తను ఈ భార్యను పోగొట్టుకోవటం. అతని ఇంటికి రాగానే తలదూకుంటున్న భార్య చేతిలో జడ విడిచేసి అతనికి ఎదురొచ్చి గట్టిగా వాటేసుకుని ముఖం పైకెత్తింది. కొంచెం అనుమానించి అతను ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. ముద్దు రుచించలేదు. ఇహ ఎప్పటికీ ఇంతేనేమో. అట్టా ఉన్నారేమండి అన్నది అతన్ని చొక్కా పట్టుకుని పసిపిల్లల్లే లోపలికి నడుస్తూ. గదిలో పందిరి పట్టె మంచం చూడగానే అతను నిలువున నీరైపోయాడు. తనకేసి వింతగా చూస్తున్న భార్యను గాఢంగా ధృతరాష్ట్రుడు ఇనప భీముణ్ణి వాటేసుకున్నట్టు వాటేసుకున్నాడు. ఆమెను పసిపిల్లని ఎత్తినట్టు రెండు చేతుల్లోనూ ఎత్తి మంచం మీద పడేసి తన ముఖం ఆమె వక్షానికి గట్టిగా అదుముకున్నాడు.
ఆ ఉద్రేకపు ఉప్పెన తీరిపోగానే అతను మరో మనిషి అయినట్టయింది. రాత్రి బండికి మీ వాళ్ళింటికి పంపిస్తున్నాను, త్వరగా వంట చేయి అన్నాడు అతను. ఆమె తన కేసి చూస్తోందని అతను ఎరుగును, కానీ ఆమె కేసి చూడలేకపోయాడు. ఆమె తనని ఎందుకని గాని ఏమిటని గాని అడగలేదు. ఏమైనా సంశయం ఉంటే రూఢి అయిపోయింది. బండికి వేళవుతోంది అన్నాడు అతను మరి కొంతసేపటికి. ఇవాళొద్దు, రేపు వెళ్తాను, తప్పక వెళ్తాను అందామె దీనంగా. నీ ఇష్టం, మరో వాయిదా మాత్రం వెయ్యకు. తను భోంచేసి పడుకున్నాడు. ఆమె భోంచేసి వచ్చింది. కళ్ళు మూసుకుని నిద్రపోతున్నట్టు నటించాడు. ఆమె వచ్చి తేలికగా తన పక్క మీద కూర్చుంది. గంట గడిచింది. ఆమె ఇంకా కూర్చునే ఉంది. ఏం చేస్తోంది? తనకేసి చూస్తోందా? ఏం చూస్తోంది? తను మేలుకున్నట్టు తెలిసి ఇదొక ఎత్తు వేస్తోందా? కళ్ళు తెరిచాడు. ఆమె చప్పున మంచం మీద నుంచి లేచింది. ఏమిటి అన్నాడు. ఆమె మళ్ళీ అతని పక్కనే కూర్చుని నన్నొక్కసారి కౌగలించుకోండి ఇందాకట్లాగే అంది. అతని చేతుల్లో బలమే ఉన్నట్టు లేదు. ఇక అతనికి మూడింతలు బలంతో ఆమె అతన్ని కావలించుకుంది. ఒక్క ముద్దు పెట్టండి. ఆమె నోరు సన్ని పాత రోగి శరీరమల్లే కాలిపోతోంది. ఆమె భర్తను విడిచి ఎడంగా పోతూ లాభం లేదు, బతికున్నన్నాళ్ళు చేయాల్సిన పని ఒక్క క్షణంలో చేయటం అసంభవం అంది. అతనికి అర్థం కాలేదు. ఇదంతా తనను మస్కా వేయటం. అమ్మో ఆడదాని ఎత్తు. పన్నెండు గంటల వేళ అతనికి కలత నిద్ర పట్టింది. ఆమె మళ్ళీ అతని కేసి చూడలేదు. అతనికి తిరిగి మెలకు వచ్చేటప్పటికి ఎక్కడో కోడి కూస్తోంది. ఆమె పక్క మీద లేదు. ఆమె కోసం గంటసేపు చూశాడు, రాలేదు. అతనికి మళ్ళా నిద్ర పట్టింది. మర్నాడు ఉదయం బావిలో ఆమె శవం కనిపించింది. అదండి ఒక కులట అని తెలిసిన తర్వాత ఆ భార్య భర్త ప్రవర్తించిన తీరు, అలాగే ఆ భార్య కూడా అతని నుంచి ఏమేమి సిగ్నల్స్ వస్తున్నాయో తెలుసుకొని ఆమె ఆమె కూడా ఒక్కసారి అతని కౌగిలించుకుని వెళ్ళిపోదామని ప్రయత్నం చేసి కూడా చివరికి చేసిన తప్పు ఆమెకు ఇబ్బంది పెట్టి ఆమెను ఆ పనికి పురికొల్పేటట్టు చేసింది. ఏది ఏమైనా ఇలాంటి సమయాల్లోనే మనం నిగ్రహంగా ఉండాలి, ఎటువంటి కోరికలు చెలరేగినా. ఎందుకంటే బాధ్యత బాధ్యతలు భార్యగా భర్తగా ఇద్దరు ఇద్దరు బాధ్యతలు కూడా కొనసాగించవలసింది. కానీ ఎక్కడో ఆమె ఒక ఉద్రేకానికి లోనై అటువంటి తప్పు చేసినందువలన ఆమె జీవితాన్ని అర్పించుకోవాల్సి వచ్చింది.
కొన ఊపిరి కూడా లేకుండానే ఆమె చనిపోయింది. అందుకోసమని మనం ఒక పని చేసేటప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించుకుని రాబోయే పరిణామాలు ఏమిటి, అసలు ఎటువంటి మాటలు పడాల్సి వస్తుంది, లేకపోతే మన జీవితం ఎలా అయిపోతుంది అనేది ఈ క్షణిక కాలపు ఆవేశాల కోసం, క్షణిక ఆనందం కోసం మనం ఇలాంటి పిచ్చి పనులు చేయటం వలన మన జీవితాలు ఎంత ఛిద్రమవుతాయో ఈ కథలో చెప్పటం జరిగింది. Thank you very much. ధన్యవాదాలు.